దేవుడి నామానికి వందనాలండి. అయ్యగారికి అమ్మగారికి వందనాలు. ఇక్కడ కూడిన ప్రతి ఒక్కరికి వందనాలండి. మరి నేను చెప్పబోయే సాక్ష్యం ఏంటంటే, మన లాస్ట్ ఇయర్ మా తమ్ముడికి బాగాలేదండి. మరి బాగాలేదంటే మా తమ్ముడు తిరుపతి వెళ్ళాడండి. తిరుపతి వెళ్ళి వచ్చిన తర్వాత అక్కడ గుండు కూడా తీయించుకున్నాడండి. తీయించుకొని వచ్చిన తర్వాత అసలు ఏమైందో కూడా తెలియదండి. జ్వరం అని హాస్పిటల్కి తీసుకెళ్ళి ఎన్ని టెస్టులు చేసినా సరే, మరి ఆ టెస్టులు చేసిన టెస్టుల్లో కూడా ఏమీ ఉండేది కాదండి. అంతా నార్మలే ఉండేది. మరి ఏంటి ఇలా అవుతుంది, అసలు మనిషి అయితే చాలా నల్లగా అయిపోయి సన్నంగా, మరి అసలు చాలా అంటే చాలా ఒక ముసలాయనలాగా అయిపోయాడండి. అయిపోయిన తర్వాత అసలు తిండి తినేవాడు కాదండి, ఏమీ చేసేవాడు కాదు. ఏదైనా తీసుకుంటే ఒక లిక్విడ్ టైప్ తీసుకునేవాడండి. మరి తీసుకున్న తర్వాత మా అక్కకి నాకు కూడా దర్శనాలు వచ్చేవండి. దర్శనాలు ఎవరి వైపు చూసేవాడు కాదు, ఎవరితో మాట్లాడేవాడు కూడా కాదండి. మరి దర్శనాల ద్వారా అయ్యగారితో మాట్లాడితే, మరి అమ్మ ఇక్కడ తీసుకొచ్చేయండి అమ్మ, ప్రార్థనలు అవి చేద్దామన్న తర్వాత విజయవాడ తీసుకెళ్ళిన తర్వాత నెల రోజులు తినకుండా ఉన్నాడండి. ఫస్ట్ టైం మందిరానికి వెళ్ళి తీసుకెళ్ళిన తర్వాత అప్పుడు కూడా మేము అందరం నడిపించుకొని తీసుకెళ్ళామండి. అసలు తనకు అసలు ఎటువంటి ఓపిక కూడా లేదండి. మరి అందరము తీసుకెళ్ళిన తర్వాత ఫస్ట్ టైం మందిరంలో అడుగుపెట్టిన తర్వాత నెల రోజులు ఏమీ తినకుండా ఫస్ట్ టైం అయ్యగారు ప్రార్థన చేసిన మందిరంలో భోజనం చేశాడండి. అప్పుడు దాకా అయితే ఏమీ తినలేదండి. మరి అసలు చాలా తను కూర్చోలేకపోయేవాడు, నించోలేకపోయేవాడండి. చాలా దారుణంగా అయిపోయాడండి. మరి నిజంగా అయ్యగారు అమ్మగారి ప్రార్థన వల్ల ఈరోజు నా తమ్ముడు సజీవ సంఖ్యలో నిలబడ్డాడండి. నిజంగా సంఘం ప్రార్థన వల్ల నా తమ్ముడు ఇలా ఉన్నాడండి. నిజంగా నా తమ్ముడు ఎప్పుడో ఇదైపోయేవాడు. నిజంగా అమ్మగారు అయ్యగారు ప్రార్థనల వల్ల నా తమ్ముడు సజీవ సంఖ్యలో ఈరోజు ఈ రకంగా నిలబడ్డాడండి. మరి దేవుడు మా పట్ల కూడా ఎన్నో గొప్ప కార్యాలు చేశాడండి. మరి నా భర్త కూడా చీకటితో చనిపోవలసిందండి. మరి అసలు ఆ చీకటి ఉందని కూడా మాకు తెలియదండి. మరి మా తమ్ముళ్ళలాగా నా భర్తకు కూడా మరి హాస్పిటల్కి తీసుకెళ్ళి టెస్టులు చేయించినా సరే మరి ఏముంది అని కూడా అసలు టెస్టులో కూడా ఏమీ వచ్చేది కాదండి. మరి ఎందుకు ఇలాగ అవుతుందని నిజంగా మా అక్క ద్వారాగా, మా అక్క నిజంగా అండి, మా తల్లిదండ్రుల తర్వాత మాకు మా అక్కేనండి. నిజంగా అండి, మా అక్క మా బావగారేనండి. మాకు ఏ కష్టం వచ్చినా మేము మా అమ్మ దగ్గర కానీ మా డాడీ దగ్గర కానీ రామండి. నిజంగా మా అక్క మా బావగారి దగ్గరికి వెళ్తామండి. నిజంగా మా అక్క దేవుళ్ళలోకి నడబెట్టానండి. నిజంగా అయ్యగారు అమ్మగారు మాటల ద్వారాగా మా అక్క నడబట్టానండి. నిజంగా లోకంలో అయితే అక్క చెల్లెలు అన్నదమ్ములు కానీ విడిపోతూ కొట్టుకుంటూ ఉంటారండి. కానీ మా అక్క దేవుళ్ళు నడబెట్టి మా అక్క సమాధానంగా మమ్మల్ని సమాధానంగా నడిపిస్తుందండి.
నిజంగా మా అక్క నిజంగానండి, మా అక్క ద్వారాగానే మేము వెళ్ళామండి. నిజంగా నా భర్త అయితే చనిపోవలసిందండి. మరి అయ్యగారు అక్కడుండి ఫోన్ చేసే అసలు మాకు ఆ చీకటి అనేది కూడా మాకు తెలియదండి. నిజంగా ముందు రోజు ఇలాగ ఫోన్ చేసి మా అక్కకు చెప్పామండి. చెప్పిన తర్వాత చెల్లి ఒకసారి అయ్యగారు ఫోన్ చేసి ప్రార్థన చేయించు, ఎందుకైనా మంచిది అన్న తర్వాత ముందు రోజు మేము ఫోన్ చేసిన తర్వాత ప్రార్థన చేయించామండి. మరుసటి రోజు వెంటనే అయ్యగారు ఫోన్ చేసి అసలు ఆయన పరిస్థితి ఏమీ బాగాలేదమ్మా, ఆయనకి చీకటి పట్టింది, ఆ అవతల ఉన్న ఆ చీకటి ఎవరనేది కూడా రూపం కూడా మాకు చెప్పేశారండి అయ్యగారు ప్రార్థన చేసి. మరి నిజంగా అండి నా భర్త కూడా మరి అయ్యగారు అమ్మగారి ప్రార్థనల ద్వారాగానే నా భర్త కూడా నా సజీవ సంఖ్యలో నిలబడ్డారండి. నా సంఘం ప్రార్థన వల్లేనండి. నిజంగా మేము ఈరోజు ఈ రకంగా ఉన్నామంటే నిజంగా అయ్యగారు అమ్మగారి ప్రార్థనల వల్లేనండి. మరి రీసెంట్గా మాది డిసెంబర్లోనండి మా ఇంటి వెనకాల గోడ పడిపోయిందండి. నేను మా ఇంటి దగ్గర కూడా నేను ఈ సాక్ష్యం చెప్పలేకపోయానండి. గోడ పడిపోయింది. అసలు చిన్న చిన్న గోడలు పడిపోతేనే ప్రాణాలు పోతున్నాయండి. కానీ అది ఎంత పెద్ద గోడ అంటే 27 అడుగుల గోడ అండి. మరి అంత గోడ పడిపోయినా అంటే ఫుల్ వర్షాలండి, ఎవ్వరూ కూడా లేరు. నిజంగా ఆ టైంకి మా ఆయన వాష్రూమ్కి వెళ్దామని బయటకు వచ్చారండి. బయటకు వచ్చి ఆయన అసలు వాష్రూమ్లోకి వెళ్తే మట్టుకు ఆయన ఆ రోజు నిజంగా మాకు ఉండేవారే కాదండి. నిజంగా ఆయన బయటకు వచ్చి నించునేసరికి అది పడిపోతుందండి. నిజంగా దేవుడు మా పట్ల ఎంత గొప్ప కార్యం చేశారంటే అసలు నా భర్తని కాపాడి నా భర్త నుంచి ఆ పక్కింట్లో నలుగురిని కాపాడారండి. అసలు అంత గోడ పడిపోయిందంటే నిజంగా ఒక చిన్న దెబ్బ కూడా తగలలేదండి ఎవరికి. నిజంగా దేవుడు ఎంత గొప్ప కార్యం చేశారంటే మా పట్ల చాలా గొప్ప కార్యం చేశారండి. నిజంగా నా తమ్ముడికి వివాహం జరగాలని, నాకు సంతానం కలగాలని మీ అందరూ ప్రార్థన చేయండి. ఇది నా అందరికి వందనాలండి.